మండలం పెద్దసాన ప్రాథమిక ఉన్నత పాఠశాల హెచ్ఎం వైఖరిపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు గ్రామంలో ఆయన దిష్టి బొమ్మతో గ్రామస్తులు విద్యార్థులు ర్యాలీ చేసి దిష్టి దగ్ధం చేస్తారు నిన్న నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే స్కూల్లో ఒక మా ప్ర అనే తెలుగు మేస్టర్ మీద వ్యక్తిగతంగా చర్యలు చేశారు ఒక హెచ్ఎం గారు తర్వాత ఏమిటంటే అడిగిన విషయం తెలియకుండా అతను లేనిపోనే విషయాల్లో క్రియేట్ చేసి అతనే ఇండివిజువల్ గా మతము స్వతంత్రంగా చేసేసి అతన్ని సస్పెండ్ కూడా చేస్తారు ఊరు పెద్దలకు కూడా తెలియకుండానే నెక్స్ట్ అంటే ఇప్పుడు ఆ సార్ కూడా రావట్లేదు ఎందుకంటే ఇలా జరిగిందంటే అతను ఒక కులానికి తక్కువ అతని మీద సాధింపు కూడా చేశారు అదే అదే విషయానికి ఏమంటే ఇలా నానా బూతులు కూడా తిట్టారు ఏదో రికార్డింగ్ ఇవ్వండి ఒకసారి

అలా హెచ్ఎంఏ ప్లాన్ చేసుకొని ప్రీ ప్లాన్ అడగ నిన్న హాలి హోలీ హాలిడే ఈవేళ సాటర్డే ఎందుకు లీవ్ పెట్టారు ఆయనకి ఎందుకు లీవ్ పెట్టారు దీనికి డిఇ గారు ఎంఈఓ గారు దీనికి స్పందించాలి ఆయన సరే ఒక ఆయన ఏదో పది ఉంటే ఎంఈఓ గారు పంపించాలి కదా ఎంఈఓ గారు ఎందుకు రాలేదు ఈ టైం వరకు ఇంత టైం వరకు గ్రామంలో అందరూ మీరు చూశారు పిల్లలు ఉన్నారు పేరెంట్స్ ఉన్నారు అందరూ ఉన్నారు పోనీ ఐదుగురు పది మంది ఉంటే స్పందించారు ఓకే ఆ వేళ వచ్చి ఎవరిని కనుక్కోకుండా పేరెంట్స్ లేకుండా ఇద్దరు ముగ్గురు స్కూల్ చేరిమేనా అవుటర్స్ ఆమెకే సంబంధం ఆమెను పెట్టి మీరు ఎట్లా మాట్లాడతారు చెప్పండి ఆయన పెట్టి మీరు అనమాట వచ్చి ఇమీడియట్ సస్పెండ్ చేశారు ఆవిడ కూడా కావాలి ఇప్పుడు ఆ సస్పెండ్ లెటర్ ని రివోక్ చేసుకొని ప్రసాదరావు మేషార్ని విధుల్లోని